ఈరోజు చెక్కా శ్రీనివాసులు గారి యొక్క జ్ఞాపకార్థం మరి మీ అందరికి కూడా ఈ యొక్క ఉదయం అల్పాహారాన్ని అందిస్తున్నటువంటి వారి యొక్క శ్రీమతి గారు పద్మజ గారికి, మరి అదేవిధంగా కుమార్తెలు యశస్విని, సుష్మా గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా గీతామాయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ధన్యవాదాలు. మరి చెక్కా శ్రీనివాసులు గారి యొక్క ఆత్మ శాంతించాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా శ్రీనివాసులు గారి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శ్రీనివాసులు గారి యొక్క ఆత్మ శాంతించాలని మరి మీరందరూ కూడా ఒక్క నిమిషం మౌనం ఉంచవలసిందిగా కోరుచున్నాను అందరినీ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
మరొక్కసారి శ్రీనివాసులు గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడి మనోధైర్యాన్ని, ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మరి మీరందరూ కూడా ఆ భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ, మరి ఈ రోజు మనందరికీ అల్పాహారాన్ని అందిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడి మనోధైర్యాన్ని ఇవ్వాలని మరి మీరందరూ కూడా ఆ భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ, మరి ఈ రోజు యొక్క సేవా కార్యక్రమాల కుటుంబ సభ్యులకు ఈ యొక్క గీతామాయి వృద్ధుల బాలభవన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.